హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చేతులు నొప్పులు లేకుండా ఈజీగా పూజా సామాగ్రి ఎలా క్లీన్ చేసుకోవాలి వీడియోలో చూడండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి హెల్త్ బాగోలేనప్పుడు పూజా సామాగ్రి క్లీన్ చేయాలన్నా చేతులు అయ్యి నొప్పులుగా ఉన్నప్పుడు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఒక్కొక్కరికి మగవాళ్ళు చేస్తూ ఉంటారు పూజలు, పొద్దున్నే వాళ్ళు దీపారాధన అవి చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పూజా సామాగ్రి క్లీన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అదే ఎక్కువ సామాన్లు క్లీన్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేసినట్టయితే కనుక మనకి పది నిమిషాల్లో క్లీన్ అయిపోతాయి. చూడండి, ఎంత జిడ్డు పెట్టిన దీపారాధన కుందులైనా సరే ఒకసారి ట్రై చేసి చూడండి. మామూలుగా చింతపండు కానీ నిమ్మకాయ పెట్టి తోమినా కూడా మనకి అన్ని సామాను తోమి కడిగి క్లీన్ చేసేసరికి ఒక అరగంట అయినా టైం పడుతుంది కదా. అలా కాకుండా ఇప్పుడు గిన్నెలో ఒక వాటర్ తీసేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఒకవేళ నిమ్మకాయ ఉన్నా కూడా నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఒక నిమ్మకాయ కూడా వేసుకోండి ఉంటే. చింతపండుని బాగా మొత్తం చేతితో ఇలా పిసికేసి వాటర్లో వేసేసుకుని ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు సర్ప వేసుకోవాలి. సర్ప కూడా వేసేసుకుని బాగా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు దేవుడి సామాన్లు మొత్తం దేవుడి దగ్గర పెట్టి పూజ సామాగ్రి ఏమున్నాయి చిన్న చిన్నవన్నీ ఎన్ని పడితే అన్నీ దానిలో వేసేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలు అయితే కనుక మనకి ఎక్కువ సామాన్లు పట్టేస్తాయి. పూజా సామాగ్రి వేసే గిన్నె కాబట్టి కొంచెం మంచి గిన్నె చూసుకోవాలంటే నాన్ వెజ్లు అవి వాడలేని గిన్నెలు చూసుకోవాలి. పాలు పాలు కాచే గిన్నెలు అలాంటివి అయితే పర్వాలేదు. ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ స్టవ్ పైన పెట్టి ఇలా మరిగించుకోవాలి. ఎక్కువ మురుకుంటే కనుక జిడ్డు ఉంటే ఒక పది నిమిషాలు మరిగించాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మొత్తం తెల్లగా వచ్చేస్తాయి. మనం చేతితో రుద్దక్కర్లొద్దు. చూసారు కదా, ఈ సామాన్లు అన్నీ తీసేసుకుని చన్నీటిలో వేసేసుకోవాలి. ఒక్కోటి ఒక్కోటిగా తీసేసుకుని ఈ పూజ సామాగ్రి అంతా నీటిలో వేసేసుకోవాలి. చన్నీటిలో వేసేసుకున్న తర్వాత ఈ మిగతా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ తోటి ఇంకా పెద్ద సామాన్లు ఉంటాయి కదా, ప్లేట్లు, అలాగే మనం వాటర్ వేసుకుని రాగి బిందెలు, రాగి ప్లేట్లు, రాగి జగ్గులు ఉంటాయి కదా, రాగి బాటిలును అవి క్లీన్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి చల్లటి నీటిలో కడిగేసుకున్న తర్వాత మనకి ఒక వారం వరకు కూడా మెరుస్తూ ఉండాలంటే కనుక కొద్దిగా షాంపూ కానీ లేదా విమ్ జెల్ ఉంటుంది కదా మనం గిన్నెలు తోముకునేది, కొంచెం తీసేసుకుని ఒకసారి పై పైన లైట్గా తోమితే సరిపోతుంది. వారం రోజుల వరకు మెరుస్తూ ఉంటాయి. తర్వాత ఒక ఐదారు రోజుల వరకు మామూలుగా కడిగేసిన అయినా పెట్టేసుకోవచ్చు. ఇంకా అంత తోమక్కర్లొద్దు, ఎక్కువ మురుగు పట్టవు. వర్కింగ్ ఉమెన్స్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కాబట్టి ఒక అరగంట మనకి టైం వేస్ట్ అవ్వకుండా పది నిమిషాల్లోనే ఇలా అయిపోతుంది ఈ టిప్ని ట్రై చేసినట్లయితే కనుక. అలాగే మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత అలానే ఉంచేయకుండా ఒక కాటన్ క్లాత్తో కనుక తుడుచుకున్నట్లయితే కనుక ఏం మనం ఏం పెట్టి తోమినా కూడా అలా మెరుస్తూ ఉంటాయి ఒక వారం వరకు అయినా సరే. లేదు అలా ఉంచేస్తే కనుక మనకి వాటర్ మరకలు పడిపోతూ ఉంటాయి, నల్లగా అయిపోతాయి.
మనకు ఎక్కువ పూజలు, వ్రతాలు, ఎక్కువ శ్రావణ మాసం, కార్తీక మాసం అలాంటిటప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే కనుక మనకి గుడికి వెళ్ళడానికి అయ్యి కూడా మనకి టైం సరిపోతుందన్నమాట. మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోలు ఉన్నాయి పూజా సామాగ్రి క్లీనింగ్ కోసం. మీకు ఏది వీలుగా ఉంటే అది ట్రై చేసి చూడండి. మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా చేసినట్లయితే కనుక మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.